2 రోజులు కురుస్తున్నటువంటి వర్షాలకు విజయవాడ నగరంలో అనేక ప్రాంతాలు నీట మునిగినటువంటి పరిస్థితులు, వాటిని గమనించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి పిలుపు మేరకు ఈరోజు గుంటూరు నగరంలో ఉన్నటువంటి అనేక ఆర్గనైజేషన్స్, ముఖ్యంగా ఏపీ క్యాటరింగ్ అసోసియేషన్ వాళ్ళు, అలాగే సోదరులు కొత్తూరు నరసింహారావు గారు, అలాగే అనేక మంది పెద్దలు శేషగిరిరావు గారు, కృష్ణా ఫ్యాన్స్ అసోసియేషన్ శేషగిరిరావు గారు, అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున ఈరోజు సేవా కార్యక్రమంలో భాగంగా విజయవాడ నగరానికి దాదాపు 15,000 వాటర్ బాటిల్స్తో పాటు
Incoming call from Salman office identified by Truecaller.
50,000.
50,000 వాటర్ బాటిల్స్తో పాటు దాదాపు ఒక 20,000 మందికి విరివిరిగా, అంటే Seshagiri గారు ఒక 3,000 మందికి, నేను ఒక 3,000 మందికి, అలాగే కొత్తూరు నరసింహారావు గారు కానీ, అలాగే ప్రసాద్ గారు కానీ అనేక మంది కలిసి ఈరోజు దాదాపు ఒక 50,000 వాటర్ బాటిల్స్తో పాటు ఒక 20,000 మందికి ఆహార పొట్లాలను అందించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
Incoming call from Salman office identified by Truecaller.
ఈరోజు ఇప్పుడే బయలుదేరి కలెక్టరేట్ ఆఫీసులో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఇవి అప్పచెప్పడం, ఆయన ద్వారా విజయవాడ నగరంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ఈ ఫుడ్ ని డిస్ట్రిబ్యూషన్ చేసేటువంటి ప్రాసెస్ ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి చేపట్టడం జరిగింది. తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ప్రతి పిలుపు మేరకు గుంటూరు నగరంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులు కానీ మేము కానీ పెద్ద ఎత్తున ఆయనతో పాటు కలిసి నడిచేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి తెలియజేస్తాం.
జై వాసవి, జై వాసవి.